ఒక్క ఓటమితో బీఆర్ఎస్ పరిస్థితి గాడి తప్పిందా? బలమైన అభ్యర్థుల్ని ఎందుకు బరిలో దింపలేకపోయింది? నేతల్లో, క్యాడర్లో భరోసా ఎందుకు కలిగించలేకపోతోంది? 10 ఏళ్లు పదవులు పొందిన నేతలు ఎందుకు పార్టీ మారుతున్నారు? ఎమ్మెల్యేలు సైతం లోక్సభ ఎన్నికల్ని పట్టించుకోవడం లేదా? పార్టీని నిలబెట్టుకోవాలనే ఆలోచన నేతల్లో లేదా? లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు బోణి కొడుతుందా? సుదీర్ఘకాలం తర్వాత బీఆర్ఎస్ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. తెలంగాణ ఉద్యమం కొంత ఊపందుకున్నప్పటి నుంచి బీఆర్ఎస్ కు అభ్యర్థుల సమస్య రాలేదు. ఒక స్థానికానికి ఏకంగా నలుగురు ఐదుగురు పోటీ పడేవారు. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు ఇదే జరిగింది. కానీ ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేయడానికి నేతలు పెద్దగా ముందుకు రావడం లేదు. సిట్టింగ్ ఎంపీలు దాదాపుగా సైడ్ కావడంతో ఉన్న నేతల్నే ఎలాగోలా పోటీకి ఒప్పించి రంగంలోకి దింపారు. గత ఎన్నికల్లో టీఆర్ఎస్ 9 ఎంపీ స్థానాల్లో విజయం సాధించింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పెద్దపల్లి, చేవెళ్ల, జహీరాబాద్, మహబూబాబాద్ ఎంపీలు పార్టీకి గుడ్ బై చెప్పారు. అలాగే అభ్యర్థులుగా ప్రకటించిన వారు పోటీకి దూరంగా ఉండి పార్టీకి దూరమయ్యారు. కడియం శ్రీహరి లాంటి సీనియర్ నేత సైతం కూతురికి సీటిచ్చినా సీటు వద్దు, పార్టీ వద్దు అంటూ బయటికి వెళ్లిపోయారు. పార్లమెంటు ఎన్నికల బరిలో ఉంటారనుకుంటున్న నేతలు మెల్లమెల్లగా పార్టీ నుంచి దూరం అవుతుండటంతో చాలా చోట్ల బలమైన పోటీ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత గులాబీ పార్టీని వీడిపోయే వారి సంఖ్య ఎక్కువైంది. లోక్సభ ఎన్నికలు, గ్రేటర్ ఎన్నికలు టార్గెట్ గా అధికార కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ఆపరేషన్ ఆకర్ష్ వైపు గులాబీ నేతలు ఆసక్తి చూపిస్తూ కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు జాతీయ పార్టీల అజెండాతోనే జరుగుతాయన్న అభిప్రాయంతో పార్లమెంటు ఎన్నికల బరిలో జాతీయ పార్టీల నుంచి పోటీ చేసేందుకు గులాబీ నేతలు ఆసక్తి చూపి అటువైపు మొగ్గు చూపారు. అలాగే రాష్ట్రంలో అధికారం లేకపోవడం వల్ల గెలుపుపై ధీమా లేక పోటీకి వెనుకాడారు. ఒకప్పుడు తమ కంచుకోట లాంటి స్థానాల్లోనూ బలమైన అభ్యర్థుల్ని బరిలో నింపలేకపోయింది. బలమైన అభ్యర్థుల్ని నిలబెట్టలేక బీఆర్ఎస్ పరిస్థితి ఇబ్బందిగా మారుతోంది. బీజేపీ, కాంగ్రెస్ తరపున బలమైన నేతలు ఉన్నారు. కానీ బీఆర్ఎస్ ఆ స్థాయిలో నేతల్ని నిలబెట్టలేకపోయింది. బీఆర్ఎస్ కు లోక్సభ ఎన్నికలు అత్యంత కీలకం. గత ఎన్నికల్లో సాధించినన్ని సీట్లు సాధిస్తే పార్టీని కాపాడుకోవచ్చు. కానీ 1-2 సీట్లకు పరిమితమైతే మాత్రం వారినే కాదు, అసలు పార్టీనే కాపాడుకోవడం కష్టమవుతుంది. అందుకే బీఆర్ఎస్ చీఫ్ తన రాజకీయ అనుభవానికి పదును పెడుతున్నారు. కానీ కలిసి రానప్పుడు ఎలాంటి వ్యూహాలైనా ఫలితాలను ఇవ్వవు. అందుకే బీఆర్ఎస్ పరిస్థితి రోజు రోజుకి దిగజారుతుందే తప్ప మెరుగవడం లేదు. కనీసం బోణి కొట్టగలదా అనే పరిస్థితికి పార్టీ వచ్చింది. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు కొన్ని రోజులు ఆత్మీయ సమ్మేళనాలు అంటూ హడావిడి చేసినా ఎన్నికల ముందు సైలెంట్ అయ్యారు.
ఇక అభ్యర్థులకు పట్టు లేకపోవడంతో తమకి పట్టున్న చోటే గెలుపు ప్రయత్నాలు చేయాలని ఆ పార్టీ భావిస్తోంది. రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో గ్రేటర్లో భారత రాష్ట్ర సమితి విజయదుందుబి మోగించింది. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో పట్టు సడలకుండా కాపాడుకుంటే 3 సీట్లు దక్కించుకోవచ్చని ఆ పార్టీ భావిస్తుంది. అయితే ఇప్పటికే గ్రేటర్ మేయర్, మాజీ మేయర్, సిటీలోని ఒక ఎమ్మెల్యేతో సహా పలువురు కార్పొరేటర్లు, నేతలు కారు దిగి కాంగ్రెస్లోకి వెళ్లారు. ఈ పరిణామాలతో గ్రేటర్లో ఏ మేరకు సత్తా చాటుతుంది అనేది కీలకమే. బీఆర్ఎస్ అభ్యర్థులు చూస్తే కొన్ని చోట్ల బలంగానే కనిపిస్తున్నారు. కానీ ప్రచారం మాత్రం ఆ స్థాయిలో చేయడం లేదు. ఖమ్మం నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు రంగంలో ఉన్నా ఆయన పెద్దగా ప్రచారం చేయడం లేదు. గత ఎన్నికల స్థాయిలో యాక్టివ్గా లేరు. మహబూబాబాద్లో సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత పోటీ చేస్తున్నారు. అయితే అక్కడ 7 కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉండడంతో ఆమె డల్ అయ్యారు. కరీంనగర్ నుంచి మాజీ మంత్రి బోయినపల్లి వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. అయితే మారిన సమీకరణాలు ఆయనకి ఇబ్బందిగా మారాయి. బండి సంజయ్ శరవేగంగా దూసుకుపోతున్నారు. ఆయన దూకుడు, మోడీ ఇమేజ్ కలిసి వస్తాయని నమ్ముతున్నారు. ఇక కాంగ్రెస్ కూడా ఇక్కడ 4 ఎమ్మెల్యేల్ని గెలవడంతో స్పెషల్ ఫోకస్ చేయడం బీఆర్ఎస్ కి ఇబ్బందిగా మారింది. పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పోటీ చేస్తున్న బీజేపీ కాంగ్రెస్ పోరులో వెనకబడ్డారు. మహబూబ్ నగర్ నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి బరిలో ఉన్న ఆయన ఫ్యామిలీ కాంగ్రెస్ లోకి వెళ్లడం, బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు హోరాహోరీ ప్రచారం చేస్తూ ఉండడంతో మన్నే వెనుకబడ్డ పరిస్థితి కనిపిస్తోంది. ఇక చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ది అదే పరిస్థితి. ఆర్థికంగా బాగానే ఉన్నా జాతీయ పార్టీల దూకుడికి తట్టుకోలేకపోతున్నారు. వరంగల్లో కడియం కావ్యకి సీటిచ్చినా ఆమె పార్టీ వీడి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దీనితో సుధీర్ కుమార్ కి అవకాశం ఇచ్చారు. అయితే ఆయన అంత దూకుడుగా ప్రచారం చేయటం లేదు. దీంతో తమ కంచుకోటలో ఎదురీదక తప్పడం లేదు. అలాగే నిజామాబాద్లో కవిత పోటీ చేస్తారని భావించిన చివరికి బాజిరెడ్డి గోవర్ధన్ రంగంలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలో ఇంకా 3 ఎమ్మెల్యే సీట్లు బీఆర్ఎస్ గెలిచింది. అయితే లోక్సభ ఎన్నికల నాటికి పరిస్థితి మారింది. పలువురు నేతలు పార్టీ వీడారు. కాంగ్రెస్, బీజేపీ నుంచి జీవన్ రెడ్డి, ధర్మపురి అరవింద్ లాంటి బలమైన నేతలు రంగంలో ఉండటం, జాతీయ కారణాలు, రాష్ట్రంలో అధికారంలో లేకపోవడం, కవిత జైలుకు వెళ్లడం వంటి కారణాల వల్ల కారు పార్టీకి ఇబ్బందిగా పరిస్థితి మారింది. జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్ ని రంగంలోకి దించింది. సిట్టింగ్ ఎంపీ పాటిల్ పార్టీ మారడంతో కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సి వచ్చింది. ఇక్కడ బీఆర్ఎస్ తమ బలాన్ని నిలబెట్టుకుంటే పోటీ ఇవ్వొచ్చు. ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుక్కు పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ బీజేపీ బలంగా మారింది. గత ఎన్నికల్లో ఏకంగా 4 ఎమ్మెల్యే స్థానాలు దక్కించుకుంది. అలాగే జాతీయ రాజకీయాలు కలిసొస్తే బీజేపీకి ప్లస్ కావచ్చు. దీనితో ఒకప్పటి కంచుకోటలో ఇబ్బందులు తప్పేలా లేవు. ఇక మల్కాజ్గిరిలో రాగిడి లక్ష్మారెడ్డి ఏ మేరకు పోటీ ఇస్తారు అనేది కీలకమే. మెదక్లో మాత్రం ఆర్థికంగా బలంగా ఉన్న పి వెంకట్రామిరెడ్డి పోటీ చేస్తున్నారు. కేసీఆర్, హరీష్ రావు సెగ్మెంట్లు ఇక్కడే ఉండడంతో మెదక్లో ఆ పార్టీకి సానుకూలత ఉంది. అలాగే నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రంగంలో ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్ నుంచి సీనియర్లు పోటీలో ఉన్నారు. వారిని ఎదుర్కొని ఎస్సీ, ఇతర వర్గాల ఓట్లని ఏ మేరకు దక్కించుకుంటారనేది ఇక్కడ కీలకం. ఇక సికింద్రాబాద్ నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు గౌడ్ పోటీలో ఉన్నారు. ఈయన గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక భువనగిరి నుంచి కామా మల్లేష్, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, హైదరాబాద్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పోటీ నామమాత్రమే అన్న టాక్ వినిపిస్తోంది. కొన్ని చోట్ల అభ్యర్థులు ఆర్థికంగా బలంగా ఉన్నా గెలుపుపై నమ్మకం లేక ఖర్చు చేయడం లేదు. అలాగే కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు లేరు. ఈ క్రమంలో పార్టీ ఫండ్ ఇస్తుందా, గెలిచే అవకాశం ఉన్న స్థానాల్లో ఏ మేరకు సహకరిస్తుంది అనేది కీలకమే. లోక్సభ ఎన్నికలు ప్రతిష్టాత్మకమైన పార్టీ ఎందుకు ఖర్చు పెట్టడం లేదు, అభ్యర్థులకు పార్టీ ఫండ్ ఇవ్వటం లేదా అనే సందేహాలు కలుగుతున్నాయి. అలాగే ఎమ్మెల్యేలు సహాయ సహకారాలు పెద్దగా ఉండటం లేదన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టడం లేదని, అలాగే కొన్ని చోట్ల ఎంపీ అభ్యర్థులు ఇచ్చిన ఫండ్ కూడా ఇంట్లో దాచుకోవడం వంటివి చేస్తున్నారనే టాక్. అలాగే అధిష్టానం కొన్ని చోట్ల సీరియస్ గా తీసుకుంటున్నా పార్టీ నేతలు సీరియస్ గా తీసుకుని పనిచేయడం లేదని అంటున్నారు. పార్టీని నిలబెట్టుకోవాలనే ఆలోచన నేతల్లో కనిపించడం లేదన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. పార్టీ కోసం నేతలు పనిచేయకపోవడం, ఇప్పటికే పలువురు పార్టీని వీడటం వల్ల పార్టీలో జోష్ తగ్గింది. అలాగే కవిత అరెస్టు కూడా నిరుత్సాహానికి గురిచేసింది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు బోణి కొడుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మెదక్, జహీరాబాద్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్ వంటి చోట్ల గట్టిగా కష్టపడితే ఫలితం ఉండొచ్చు. అయితే వీటిలో చాలా చోట్ల నామమాత్రంగానే ప్రచారం చేస్తున్నారు. క్యాడర్ కూడా లైట్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. గులాబీ దళపతి కాస్త ఆలస్యంగా మేలుకున్న ద్వితీయ శ్రేణి నేతలు మాత్రం సైలెంట్ గానే ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం, ఇదే సమయంలో బీజేపీకి ప్రజల్లో ఆదరణ ఉందని కొందరు భావించడం, ఆ పార్టీకి వ్యతిరేకంగా వెళితే తర్వాత ఇబ్బందులు తప్పవని నేతలు, పలువురు ద్వితీయ శ్రేణి క్యాడర్ భావించడం గులాబీ పార్టీకి ఇబ్బందిగా మారాయి. వీటిని అధిగమించే వచ్చే 2 వారాల్లో గట్టిగా పనిచేస్తే 1-2 చోట్లైనా గెలిచే ఛాన్స్ ఉంది. లేకుంటే బోణి కొట్టడమే కష్టం కావచ్చు. అదే జరిగితే ఆ పార్టీకి మరిన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు.